Hi everyone, welcome back my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ potatofry. నేను మా అత్తయ్య ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. నేను ఈ కర్రీ చేయటానికి ఒక అరకిలో బంగాళదుంపల్ని ఉడికించుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని నేను అడుగు మందం ఉన్న ప్యాన్ని పెట్టుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీ అది చాలా ఓల్డ్ రెసిపీ, మేమైతే ఇంట్లో ఇలాగే చేసుకుంటాము. నూనె వేడైనాక హాఫ్ స్పూన్ మినప్పప్పు, మినప్పప్పు బాగా వేగినాక ఒక 5 వెల్లుల్లిని దంచుకొని వేసుకుంటున్నాను. ఒక 4 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని తాలింపుని బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ రోటీస్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది, ముద్దకూరలాగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు కూడా వేసుకున్నాను. పసుపు అది మనం తాలింపులో వేసుకుంటే ఏంటంటే బంగాళదుంపలకు అది బాగా ఈవెన్గా పడుతుంది పసుపు. ఇప్పుడు దుంపలు అవి ఉడికించుకొని ఉంచుకున్నాను కదా, అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ దుంపలు అవి బాగా వేగితే కర్రీ అది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేమ్ అది పెంచుకొని కనుక వేయించుకుంటే అడుగు పడుతుంది, మనకి కర్రీ టేస్ట్ కూడా మారిపోతుంది, దుంపలు అవి మాడిపోతాయి. ఆల్రెడీ ఉడికించుకున్న దుంపలు కాబట్టి అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోగా నేను ఒక 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఉంచుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. మీలో ఎంతమంది కర్రీ ఇలా చేసుకుంటారో నాకు లైక్ చేసి చెప్పండి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయ కూడా బాగా మగ్గే వరకు మనం స్లోగానే మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా మిక్స్ చేసుకున్నామంటే దుంపలు అవి పేస్ట్ అయిపోతాయి. చూసారు కదా, బాగా వేగుతుంది. ఇలా వేయించుకుంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. అసలు వేసింది కూడా ఏమీ కనిపించట్లేదు, అంతా ముక్కకు పట్టేసింది ఉల్లిపాయ కూడా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే అడుగు మాడింది కూడా టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఇప్పుడు కూరకు సరిపడా కారం, నేనైతే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను కదా, అందుకని 1.5 స్పూన్ వేసుకున్నాను కారం. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంకా నేను దీంట్లో ధనియాల పొడి కానీ జీరా పౌడర్ కానీ ఏమీ వేసుకోను. మా అత్తయ్య అయితే సేమ్ ఇలాగే చేస్తారు కర్రీని. చూసారు కదా, బాండ్లికి కూడా అసలు ఏం అంటుకోలేదు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలాగే ఉంటుంది కర్రీ, ముద్దకూరలాగా. మనం క్యాటరింగ్కి ఇచ్చినా కూడా aloocurry అంటే ఇలాగే చేస్తారు. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. యమ్మీ యమ్మీ బంగాళదుంప ఫ్రై, బంగాళదుంప ఫ్రై అనుకోండి, లేకపోతే బంగాళదుంప కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.
Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటా రసం. టమాటా రసంతో పాటు రసం పౌడర్ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ రసం చేయడానికి ఒక 4 టమాటాలని కట్ చేసుకొని, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. ఈ ధనియాలని మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి సగం వేగినాక ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవటం వలన చారులో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇలా చారు పొడి చేసుకొని రసం పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. నేను దీంట్లో ఇంగువ ఏమీ వేసుకోను, ఎలాగో రసం తాలింపులో ఇంగువ వేసుకుంటాను కాబట్టి. ఇప్పుడు పౌడర్ చేసుకోవటం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు టమాటాలు కూడా కుక్ అయిపోయి రెడీగా ఉన్నాయి. ఈ టమాటాలని ఒక నెట్ దాంట్లో వేసుకొని నేను రసం తీసుకుంటున్నాను. ఇలా రసం తీసుకోవటం వల్ల టమాటా తొక్కలు కానీ గింజలు కానీ చింతపండు కానీ తొక్కలు అవి లేకుండా ఉంటాయి. రసం చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలన్నింటినీ మ్యాష్ చేసేసుకొని రసం తీసుకుంటున్నాను.
ఇప్పుడు రసం తీసుకోవటం అయిపోయింది కాబట్టి వేరొక బౌల్లో టమాటా రసాన్ని తీసుకొని నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు, చారుకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లో నేను కారం అది ఏమీ యాడ్ చేయను, ఎందుకంటే ఇందాక రసం పౌడర్లో మిరియాలు, ఎండుమిర్చి వేసుకున్నాను కాబట్టి. మళ్ళీ తాలింపులో కూడా ఎండుమిర్చి వేసుకుంటాను కాబట్టి. రసం అది బాగా మరుగుతుందిగా. ఇప్పుడు మనం తయారు చేసుకుని ఉంచుకున్న రసం పౌడర్ని వేసుకుందాం. నేను పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వేసుకున్నాను రసం పొడి. నేను వేయించుకున్న పౌడర్ మొత్తం వేయలేదు, 1.5 స్పూన్ సరిపోయింది నాకు. ఒక 5 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టమాటా తొక్కలు అది ఏం లేకుండా ఉంది రసం. ఇప్పుడు దాన్ని వేరొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక ఇందాక వేయించుకున్నాను కదా బాండి, ఆ బాండీలోనే తాలింపు పెట్టుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక సగం ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అది బాగా వేగాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ కుక్ అయితే చాలు. ఎలాగో తాలింపు దినుసులు అవి వేసుకున్నప్పుడు మిగతాది కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ కుక్ అయిపోయింది కాబట్టి కొంచెం మెంతులు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఆవాలు, వేసుకొని బాగా వేయించుకోవాలి.
అలాగే ఒక 2 వెల్లుల్లిని దంచుకొని వేసుకున్నాను. ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. చివరిగా కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. అందుకనే నేను వెల్లుల్లి కొంచెం తక్కువే వేసుకున్నాను, రెండే వేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది రసంలో. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుని రసంలో వేసేసుకోవడమే. ఈ తాలింపుని ఇంకా రసంలో వేసేసుకొని ఒక 2 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఈ రసం చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. అంతే, వేడి వేడి టమాటా చారు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.